హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము డిన్నర్ కోసం అనేసి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. నైట్ డిన్నర్ కోసం అనేసి jonna roti వేసుకున్నాం. చూడండి ఎంత బాగా పొంగాయో jonna roti అయితే, ఎంత మంచిగా వచ్చిందో. మన రొట్టి అయితే రెడీ అయ్యాయండి. అలాగే మేము ఈ రోటీలోకి birakaya karri చేసుకున్నాము. చూడండి, birakaya karri కూడా రెడీ అయ్యింది. కొంచెం వాటర్ ఉందనేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతున్నాను, వాటర్ తగ్గాలనేసి. అలాగే మేము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. నేను ఎగ్ బుర్జు చేస్తున్నాను. ఎగ్ బుర్జు కోసం పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కచ్చా పక్కాగా గ్రైండ్ చేసుకుంటానండి. నేను మెత్తగా గ్రైండ్ చేయకుండా ఇలా కచ్చా పక్కాగా గ్రైండ్ చేసుకున్నాను. ఎగ్ బుర్జు కోసం అయితే ఇలా ఉంటే సరిపోతుంది, బాగుంటుంది. ఇలా ఒక బౌల్లో తీసుకొని చూడండి, ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం రెడీ చేసుకున్నాం కదా, ఇంకా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను నేను. చూడండి ఎంత బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయిందో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇందులో నుంచి నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని వేసుకుంటున్నాను ఎగ్ బుర్జులో. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక ఎగ్ కూడా వేసుకుంటున్నాను నేను. చూడండి, వేసుకొని ఇలా బాగా కలుపుకుంటున్నాను. ఎంత మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా, గ్రీన్ ఎల్లో ఎంత మంచి కలర్ఫుల్ కనిపిస్తుందో. అలాగే ఇందులో కొంచెం టమాటా కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని ఇలా బాగా కలుపుకున్నానండి నేను. చూడండి, తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఈ ఎగ్ అనేది కలుపుకున్న ఎగ్ మొత్తం వేసేస్తున్నాను నేను. ఇలా బాగా హీట్ అయిన తర్వాత వేసుకొని ఇలా బాగా దూరం దూరం ఇలా చేసుకుంటున్నానండి నేను.
ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి ఎగ్ బుర్జు కోసం అయితే. చూడండి, కొంచెం మెరూన్ రెడ్ కలర్ వచ్చే వరకు సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. మన jonna roti అండ్ ఎగ్ budju అలాగే birakaya karri అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో మన నైట్ డిన్నర్కి అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్, షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా టేస్టీగా చాలా బాగుంది, చాలా టేస్ట్గా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి ఫ్రెండ్స్ ఇంట్లో. Okay, bye.